క్రీస్తునందు పరిశుద్ధులందరికీ ప్రభువుడి వందనాలు చెల్లిస్తున్నాను. బాధ్యత లేని నిప్పుకోడి, ఒక బాధ్యత లేని నిప్పుకోడి ఈరోజు చాలా మంది తల్లిదండ్రులకు సాదృశ్యంగా కనబడుతూ ఉంటుంది. యోబు గ్రంథం ముప్పై తొమ్మిదో అధ్యాయం పదమూడో వచనం చూడగలిగితే, నిప్పుకోడి సంతోషము చేత రెక్కలను ఆడించును, రెక్కలను వెంట్రుకలను దానికి ఉన్నందున అది వాత్సల్యము కలదిగా ఉన్నదా అని అన్నాడు. లేదు సుమి, అది నేలను దాని గుడ్లను పెట్టును, ధూళిలో వాటిని కాచును. దేని పాదమైనా వాటిని త్రొక్కవచ్చునని అయినను, అడవి జంతువు వాటిని చితక త్రొక్కవచ్చునైనను అనుకొనకయే ఉన్నది. చూడండి, తన పిల్లలు తనవి కానట్టు వాటి ఎడల అది కాఠిన్యము చూపును, దాని కష్టము వ్యర్థమైనను దానికి చింత లేదు. నిప్పుకోడి యొక్క స్వభావం ఆలోచించండి. వాస్తవానికి రెక్కల చాటున ఆ పిల్లలను దాచుకోవాలి నిప్పుకోడి, కానీ గొడ్లను భూమి మీద పొదిగి ధూళికి అప్పగిస్తుందట. నిజంగా ఒక బాధ్యత లేని నిప్పుకోడి స్వభావాన్ని చూస్తున్నాం. తన పిల్లలు తనవి కానట్టు ప్రవర్తిస్తూ ఉంటుందట. తన పిల్లలు తనవి కానట్టుగా. ఎంత దారుణం చూడండి. తన కష్టమంతా పడి బిడ్డలను కనినా, ఆ పిల్లలను కనినా దానికి చింత లేదు. ఈరోజు చాలా మంది తల్లిదండ్రుల్లో బిడ్డలు వారి జీవితాలు ఏమవుతున్నాయి, వాళ్ళ బ్రతుకులు ఏమవుతున్నాయో ఆలోచిస్తున్నారా? ఒక బాధ్యత లేని తల్లిగా, ఒక బాధ్యత లేని తండ్రిగా ఉన్నవాళ్ళు అనేకమున్నారండి లోకంలో. ఈరోజు దేవుడు మనకిచ్చిన బిడ్డల విషయంలో ఒక బాధ్యత కలిగిన తండ్రిగా, తల్లిగా వ్యవహరిస్తున్నామా? పిల్లలను గాలికి వదిలేసే పరిస్థితి ఎప్పుడు రాకూడదు. నిప్పుకోడి నైజం ఏంటంటే పిల్లలను కంటుంది, కానీ తన రెక్కల చాటున, రెక్కలు దేనికి సాదృశ్యం అంటే ప్రేమ, వాత్సల్యత, సంరక్షణ. కానీ ఆ ప్రేమ, వాత్సల్యత, సంరక్షణ నిప్పుకోడి చూపించట్లేదు. ఆలోచించండి. ఈరోజు తండ్రిగా బాధ్యత లేనివాడిగా ఉన్నావా? ఒక తల్లిగా బాధ్యత లేని వారిగా ఉన్నామా? పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, యవ్వన కాలంలో ఉన్నారు, ఎక్కడికి వెళ్ళి ఏం చదువుతున్నారు, కనీసం వాళ్ళ మీద మనం ఖచ్చితంగా బాధ్యత కలిగిన తండ్రిగా వారు ఏం చేస్తున్నారో చూడగలగాలి. గుణవతైన భార్య గురించి రాయబడుతూ, గుణవతైన భార్య తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టును అంటాడండి. బాగుగా కనిపెడుతుంది. ప్రతి బిడ్డల జీవితంలో ఒక బాధ్యత కలిగిన తండ్రిగా, తల్లిగా వ్యవహరించకపోతే నిప్పుకోడుకున్న స్వభావం. ఈరోజు నిప్పుకోడి లాంటి తల్లి తండ్రి ఎంతమంది ఉన్నారో. మనకిచ్చినటువంటి బిడ్డల విషయంలో ఒక బాధ్యత కలిగిన తండ్రిగా, ఒక బాధ్యత కలిగిన తల్లిగా వ్యవహరించాలి. బాధ్యత ఎందుకు ఉండదంటే ప్రేమ లేని చోట బాధ్యత ఉండదండి. ప్రేమ లేని చోట బాధ్యత ఉండదు. బాధ్యత ఉంది అంటే ఖచ్చితంగా ప్రేమ ఉంటే నా బిడ్డల మీద నాకు బాధ్యత ఉంటుంది. ఒక బాధ్యత కలిగిన తండ్రిగా, తల్లిగా ఉండగలగాలి.